Good morning everybody, నేను మీ రమేష్ పోతరాజు. ఎప్పటిలాగా ఒక మంచి విషయం చెప్పుకుందాం. ఊహలు అనేటివి వాస్తవానికి చాలా దూరంగా తీసుకుపోతాయి మనిషిని, కానీ ఎంత దూరం తీసుకుపోయినా తిరిగి రావాల్సింది వాస్తవానికి. సో ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు చెప్పే వార్తకు దానికి ఒక సంబంధం ఉంది. ఇగో ఒక్కసారి చూడండి.
వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం అంటుంది ఎవరో చూసిరు కదా, మన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, పక్కకి ఇగో పల్లారాజేశ్వర రెడ్డి, అట్లనే మన కేటీ రామారావు, ఈ మల్లారెడ్డి అల్లుడు ఉన్నట్టుండు, కౌశిక్ రెడ్డి, పాపం వీళ్ళంతా అసెంబ్లీలో లొల్లి ఎత్తురు. ఇది నిన్నటి ముచ్చటిని మీ అందరూ తెలిసిందే. అంటే వీళ్ళు చాలా ఊహించుకున్నారు, ఈ పదేళ్ళ పదవిలో పదేళ్ళ అధికారంలో ఇంకా వందేళ్ళైనా మేమే ఉంటామనే ఒక ఊహలకు పోయారు. తిరిగి మళ్ళీ వాస్తవానికి వచ్చిర్రు. ఎక్కడ మొదలుపెట్టిరో మళ్ళీ అక్కడికి వచ్చిర్రు. ఎట్లా వచ్చిర్రు? వాళ్ళు అతిగా ఊహించుకోవడం వల్ల. మరి అధికారం శాశ్వతం కాదు అని అనుకుంటే కనుక నిజంగానే వాళ్ళు అధికారంలో ఉండేటోళ్ళు. ఆ వాస్తవాన్ని తెలుసుకుంటే అధికారంలో ఉండేటోళ్ళు తప్పితే వాస్తవాన్ని తెలుసుకోలేకపోయారు. ఏదైతే మితిమీరిన ఆ గర్వం అహంకారం తలకెక్కేసరికి మళ్ళీ రోడ్డు మీద వచ్చి పడ్డారు. వీళ్ళది వీళ్ళకే వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళని బీజేపీలోని ముగ్గురు ఎమ్మెల్యేలే ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలను కూడా పాపం అసెంబ్లీలోకి రాకుండా సెషన్లు మొత్తం సస్పెండ్ చేసిన చరిత్ర వీళ్ళది. వాళ్ళకి సమాధానాలు చెప్పలేక వాళ్ళని అసలు ఈటల రాజేందర్ అయితే ఆయన ముఖం చూడలేక ఆయన సస్పెండ్ చేసిర్రు, ఆయన ప్రశ్నలు ఎదుర్కోలేకపోయారు. ఇవాళ కేసీఆర్ అయితే ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేక ఆయన కూడా మొత్తం వేరాలి. ఈడ లోపల అసెంబ్లీ జరుగుతుంటే వీళ్ళు బయటకు వచ్చిర్రు. మీకు కావాల్సినంత సమయం ఇస్తాం మాట్లాడడం దొరకబడుతుంటే కూడా వీళ్ళ దగ్గర సమాధానాలు లేక బయటకు వచ్చి ఆ అసెంబ్లీ ప్రాంగణంలో లొల్లి చేస్తుర్రు. సమాధానం ఉంటే లోపల మాట్లాడాలి కదా, బయటకు వచ్చి లొల్లి చేసిన షో ఆఫ్ గంతే. ఇది పాపం వాళ్ళ పరిస్థితి. కానీ గమ్మత్ అనిపిస్తుంది వీళ్ళ పదేళ్ల కాలంలో పాపం ఎంతమంది ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం దోపిడి రాజ్యం అనుకుంటా డౌన్ డౌన్ అనుకుంటా రకరకాల నినాదాలన్నీ పాపం ఇని మంచిగా నేర్చుకుండు మా హరీష్ రావు సార్ అయితే మంచిగా అంటుడు. అబ్బా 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 ఏమని అంటుండా
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం, ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
అసలు ఆ రైమింగు ఆ టైమింగు మామూలు లేదు. ఇంకొక వార్త చెప్తా ఇక దీని తర్వాత. ఇగో ఇప్పుడు కొత్త వాదన, ఇది సెన్సేషనల్ న్యూస్, మీరు చాలామంది అనుకుంటారు కావచ్చు. హరీష్ రావు ఒక కామెంట్ చేసిండు సరదాకే, వెటకారంగానే కావచ్చు, కానీ లోపల మాత్రం అబ్బా అంటే అన్నాను కానీ ఈ ఊహ ఎంత బాగుందిరా చారి అన్నట్టే ఉంటుంది. ఎందుకంటే పాప ఆయన మనసులో ఉన్న మాటలే అవన్నీ. ఏమన్నాడు ఒకసారి ఇనురి.
బాధ్యతలు తీసుకుంటే అప్పగిస్తామని చెప్పారు.
ఎస్, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఇంజనీర్లు చెప్తున్నారు, వాళ్ళ చేత కాకపోతే ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పమనండి, వాళ్ళని తప్పుకోమనండి, మేము చేసి చూపిస్తాం.
ఇంకా
అవునే దిగుమను, రేవంత్ రెడ్డి రాజీనామా చేయమని నేను ఎక్కి చేపిస్తాను. రేవంత్ రెడ్డి రాజీనామా చేయమను నన్ను, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను చేసి చూపిస్తాను.
చూసినావా,
నాకు బాధ్యత ఇస్తే I'm ready to take it.
ముఖ్యమంత్రిని చేయాలట ఆయనను. అయితే విషయం ఏంటంటే ఇది సరదాకే అన్నాడు కదరా భయ్ అని కామెంట్లు పెడతారు కావచ్చు, కానీ సరదాకే, కానీ లోపల మాత్రం అదే ఫీలింగ్ ఉంది ఆయనకు. ఆయన మనుషులు ఎక్కడైతే బాధ, నైరాశ్యం, ఒక రకమైన పరిస్థితి ఏర్పడుతుందో అక్కడ బాగా దేదీప్యమానంగా వెలిగిపోవాలని చూసే వ్యక్తి హరీష్ రావు. ఇవాళ బీఆర్ఎస్ అట్టడుగు స్థాయి పోవడం వల్ల సంతోషపడుతున్న వ్యక్తి ఎవరు ఉన్నారా అంటే హరీష్ రావు. ఎందుకంటే మళ్ళీ ఆయనకి ఎలివేషన్ దొరుకుతుంది కాబట్టి. ఇట్లా వెలిగిపోతున్న టైంలో నేను పట్టించుకోలే మామ కానీ వాళ్ళ బామ్మది కానీ, మొత్తం ఈ ఫ్లెక్స్లకి వెళ్ళిన ఫోటోలు వీకేసిన పరిస్థితి, రాష్ట్రంలో ఎక్కడ కనబడకుండా చేసిన పరిస్థితి. ఇవాళ మొత్తం రోడ్డున పడ్డది పార్టీ. ఇప్పుడు మళ్ళీ ఎవరు కావాలి? హరీష్ రావు కావాలి. ఇప్పుడు వాళ్ళు హరీష్ రావు ప్రియారిటీ ఇస్తారు అసెంబ్లీలో కానీ రోడ్ల మీద ధర్నాలు చేసే కాడ కూడా పాపం ఈయన కొంత పడుతుంది, ఇప్పుడు ఈయన వాయిస్ ఈయన పడుతుంది, కనబడుతుంది, ఈయనకి కావాల్సినంత ఎలివేషన్ దొరుకుతుంది. ఒక రకంగా ఆయన అనుచరులు ఒక దాన్ని ఏమంటారు ప్రచారం కూడా మొదలుపెట్టారు. మళ్ళీ మళ్ళీ అది ఏడాది తెలియదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ రావు నియమించాలని ఒక మెల్ల పెట్టిపిస్తాడు ఈయన, మెసేజ్ కూడా పెడుతురు ఇక. సో ఇది ఎంత దూరం పోతుందో ఇక మొత్తానికి బీఆర్ఎస్ను హస్తగతం చేసుకునేందుకు ఇదే సరైన సమయం అని పావులు కలుపుతున్నట్టున్నాడు హరీష్ రావు తెలిసి. ఏదైనా జరగచ్చు పోయి రాజకీయాలలో, అవుతుంది బీఆర్ఎస్ పార్టీ మొత్తం హస్తగతం చేసుకుంటాడా లేదా బీజేపీ పోతాడా, ఏదో ఒకటి మాత్రం కింగ్ మేకర్ కావాలనే కోరిక మాత్రం ఆయనకు లోపల ఉంది. ఇగో ఇది జోకుల రూపంలో బయటకు వస్తుంది,
చేత కాదు హరీష్ రావు నువ్వు చేయంటే చేసి చూపిస్తా.
చేసి చూపెడతావు.
మీద ప్రెసెంటేషన్ చేసిన మీరు.
సో ఇది హరీష్ రావు మనసులో ఉన్న మాట. ఇక వాళ్ళు పెట్టిన స్టేటస్ పెట్టిన కూడా పెడతా కానీ ఇదేంది నీలం మధు, నీలం మధు కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్న తెలంగాణ ఆకాంక్షలు అమరుల ఆశయ సాధన లక్ష్యంగా ప్రజా రంజక పాలన కొనసాగిస్తూ నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపేలా ఇందిరమ్మ పాలనను గుర్తు చేస్తూ ప్రజా పాలనకు సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీలో భాగస్వామ్యం అవ్వడానికి పార్టీలో చేరుతున్న యువనేత అనుక్షణం ప్రజాక్షేమం కోసం పరితపించే లీడర్ మా అందరి మార్గదర్శి పటాన్చెరు ప్రజానాయకుడు శ్రీ నీలం మధు ముదిరాజ్ గారికి హార్దిక శుభాకాంక్షలు. సో పాపం నీలం ముదిరాజుని ఎన్ని తిప్పలు పెట్టిర్రు, నానా రకాల ఇబ్బందులు పెట్టి ఆ పార్టీలకి ఈ పార్టీలకు పోయేలా చేసి, ఎందుకంటే మనం అందరం అనుకుంటాం ఇన్ని పార్టీలు మారుతున్నాయని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు, కానీ ఆ పార్టీలు మారడం వెనకాల లక్ష్యం ఒక్కటే ఉంది, ప్రజలకు ప్రజల సేవకు నేను దగ్గర కావాలి, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నేను పనిచేయాలి, నేను ఆ పటాన్చెరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాలని ఒకటే లక్ష్యం. కాకపోతే పార్టీలు మారాల్సి వచ్చింది పరిస్థితి. అప్పుడు తొక్కియాలని చూసిర్రు, మొత్తానికైతే ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిన పరిస్థితి అయితే చూస్తున్నాం మనం. మరి ఏం జరుగుతుంది, కాంగ్రెస్లో ఆయనకు తగిన ప్రాధాన్యత దక్కుతుందా, ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే.
ఇంకా వార్తలు చూద్దాం. నీళ్లు నింపమనండి, వాళ్ళకే పెత్తనం ఇస్తాం, బ్యారేజ్ మొత్తం కుంగిపోతే ఎత్తిపోతలా ఎత్తిపోతలేలా, ప్రాజెక్టుకు నష్టం, రైతుల కష్టం, చర్చకు సిద్ధం. సభకు రాకుండా వీధి నాటకాలు ఆడుతున్నారు, ముఖ్యమంత్రిపై కేసీఆర్ భాష సభ్యేనా, అసెంబ్లీలో దుయ్యబట్టిన సీఎం రేవంత్. దూరి చేత కాకపోతే దిగిపోండి, ముఖ్యమంత్రిగా నాకు బాధ్యతలు అప్పగించండి, కాళేశ్వరం పునరుద్ధరణ చేసి చూపిస్తాం సీఎం రేవంత్కు మాజీ మంత్రి. అయితే ఇక్కడ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఇక్కడ వాళ్ళు ఒక ప్రచారం చేస్తారు, ఇన్ని ప్రాజెక్టులలో ఒకటే ప్రాజెక్ట్ కదా మేడిగడ్డ. అసలు నేను నిన్ననే ఒక వీడియో చూసిన, నాకు పూర్తి అవగాహన లేదు, if I'm wrong మీరే చెప్పాలి. ఈ మొత్తం అన్ని ప్రాజెక్టులకు కీ అనేది మేడిగడ్డనేట. ఈ గోదావరి నీళ్ళు ఇట్లా పోతూ ఉంటే అక్కడ కట్టిందే ఇది మేడిగడ్డ. అక్కడ నుంచి లిఫ్ట్ అయితేనే వాటరు మిగతా అన్ని ప్రాజెక్టులు పనిచేసే పరిస్థితి ఉంటుంది. అక్కడనే డ్యామేజ్ అయ్యింది, వాటర్ అట్లే నిలబెడితేనేమో కూలిపోయి మొత్తం కుప్పకూలే పరిస్థితి. సో వాటర్ని వదిలేసిరు తెలంగాణ అంటే మొన్నటి ఎన్నికలకు ముందు నుంచే నీళ్ళు వదిలేసే ప్రక్రియ అనేది మొదలైంది. అంటే కొత్త కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి రాకముందుకే నీళ్ళు వదిలేసే ప్రక్రియ మొదలైంది. ఇప్పుడు అది పునరుద్ధరణ అయితే కానీ అక్కడ నుంచి నీళ్లు తెలంగాణ భూమి భూములకైతే రావు. మరి అట్లాంటి పరిస్థితుల్లో నీళ్ళు వత్తలేమని మళ్ళీ ప్రచారాలు వీళ్ళే మొదలు పెడతారు, ఎండిపోతున్నాయి అని. ఏ వాళ్ళు ఎందుకు ఎండిపోతున్నాయి? మీరు కీలకమైన ఒక ప్రాజెక్టులో నాణ్యత లేని పనులు చేయించడం వల్ల, సబ్ కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్టర్లు మీకు కావాల్సిన ఇప్పించడం వల్ల, వాళ్ళు కక్కుర్తిపడి నాణ్యత లేని ప్రాజెక్టు కట్టడం వల్ల ఇలా ఈ దుస్థితి ఏర్పడ్డది. తెలంగాణ ప్రజలందరూ గమనించాలి. ఇక వెనక్కి తగ్గని రైతన్న శంభు వద్దే వేల మంది, జిందులోను భారీగా మోహరింపు, రెండు రోజుల కొనసాగిన నిరసన, ఢిల్లీకి వెళ్లేందుకు యత్నం, బాష్పవాయు గోళాలను ప్రయోగించిన పోలీసులు, దేశ రాజధానిలో కట్టుదిట్టమైన భద్రత, నేడు కేంద్రం రైతులు చర్చలు. సరే, వీటితో పాటు రేణుకా చౌదరి, అనిల్ కుమార్ రాజ్యసభకు సెలెక్ట్ అయ్యారు. అట్లాగే బీఆర్ఎస్ నుంచి వద్దిరాజు రవిచంద్ర కూడా రాజ్యసభకు అపాయింట్ అయ్యండి. ఇక పెద్దల సభల బరిలో సోనియా, నడ్డా. రాజస్థాన్ నుంచి పోటీకి కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు నామినేషన్, ఇరవై ఎనిమిది మంది సిట్టింగ్లతో నలుగురికే భాజపా అవకాశం. మహారాష్ట్రలో అశోక్ చౌహాన్ అవకాశం ఇచ్చిన కాషాయ దళం. మానవతా విలువలు. ఓకే, సో ఇవి ఇవాళ ఉన్నటువంటి వార్తలు. మరొకసారి వెలుగులో కూడా చూద్దాం మనం. వెలుగులో ఏమొచ్చింది? కంచెర గాడిదని ఇంటికి పంపి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు. బీఆర్ఎస్కు ఇక అధికారం కల్లా, పదేళ్ళు మేమే ఉంటాం, కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్. ఇక రేవంత్ రాజీనామా ఏమని ఇక ఈ పెద్ద మనిషి వార్త మళ్ళీ గదే ఉంది. ఇగో అసెంబ్లీకి రాని నీకు అధికారం కావాలనా? వాస్తవం ఇది కరెక్ట్ ప్రశ్న. మరి అసెంబ్లీకి వస్తలేవు నువ్వు చక్క, అసెంబ్లీకి రాని నీకు అధికారం కావాలనా? రా బిడ్డ, ఎట్లొస్తావో నీ సంగతి చూస్తాం. పదేళ్ళు నిరుద్యోగుల జీవితాల్లో చెలగాటమాడినావు, బయటకు వస్తే కానిస్టేబుల్ నీ మోకాలు ఇరగ్గొడతారు, నువ్వు సచ్చిన పాము ఇంకెందుకు సంపుతాం, నీ కేల్కతం దుకాణం బంద్ అని ఫైర్. ఉత్తప్పుడు కేసీఆర్ బాగా నడుస్తుండు, నల్గొండ మీటింగ్లో మాత్రం వీల్ చైర్లో కూర్చున్నాడు అని విమర్శ. కానిస్టేబుల్కు నియామక పత్రాల అందజేత రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతామని ప్రకటన. సో ఇది ఇవాళ ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ ముందుకు. అంటిల్ స్టేట్ సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం yudhishthira vaartha. నేను రమేష్ పోతరాజు.